హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మురహరిపల్లి డబుల్ ఇళ్లలో వసతులు కల్పించాలి. సిపిఐ ఎం హైదరాబాద్ సెంట్రల్ సిటీ కార్యదర్శి ఎం వెంకటేష్. షామీర్పేట మురహరిపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సమస్యలను పరిష్కరించాలని సిపిఐఎం హైదరాబాద్ సెంట్రల్ సిటీ కార్యదర్శి ఎం వెంకటేష్ అయితే డిమాండ్ చేశారు. ఈ మేరకు సిపిఐ ఎం నగర్ కార్యాలయంలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కేసీఆర్ ఇళ్ల వసతులు కల్పించకుండా నిర్లక్ష్యం చేశారని, గత ప్రభుత్వం లాగా రేవంత్ కూడా రేవంత్ రెడ్డి కూడా నిర్లక్ష్యం చేయకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వసతులు కల్పించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు పూర్తయినా నేటి వరకు డబుల్ ఇళ్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు కనీస వసతులు కల్పించకుండా నిర్లక్ష్యం చేస్తున్న విమర్శించారు. కాంగ్రెస్ నేతలు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా మురార్పల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు కనీస వసతులు అయిన కరెంటు మీటర్, లిఫ్ట్ వసతి, డ్రైనేజీ, అలాగే మంచినీరు తదితర వసతులు కల్పించాలని, లేని యెడల ఈ సమస్యల పరిష్కారం కోసం అవసరమైతే సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎం ముషీరాబాద్ జోన్ కార్యదర్శి ఆర్ వెంకటేష్, కృష్ణస్వామి, హెచ్సిఎఫ్ నాయకులు విజయ్ కుమార్, లబ్ధిదారులు శంకర్, బి సుజాత, యాదయ్య, ఆసిఫా బేగం, శ్రీనివాస్, రాజేశ్వరి, పల్లవి, అనిత, ఎం లక్ష్మి, కె శ్రీదేవి, వరలక్ష్మి, జయలలిత తదితరులు అయితే పాల్గొన్నారు. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా ఈ మురారపల్లి ఏదైతుందో దాదాపు సంవత్సరంన్నర గడుస్తున్నప్పటికి కూడా ఇంతవరకు వాటర్ సమస్య, అలాగే కరెంటు సమస్య, ఏవైతే మిగతా సమస్యలు ఇంతవరకు అయితే ఈ సమస్యలు అయితే ప్రభుత్వం అయితే పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా ఈ వసతులు కల్పించకపోతే వీళ్ళైతే ప్రగతి భవన్ అయితే ముట్టడిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. చూద్దాం ఎంతవరకు మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందిస్తుందా, మరి వసతులు కల్పిస్తుందా ఏంటనేది అయితే మనం అయితే చూడాల్సిందే. ఇది ప్రజెంట్ మురహరిపల్లికి సంబంధించి డబుల్ బెడ్రూమ్ అప్డేట్ అండి. ఇక మీ ఇక మిగతా విషయాలు ఏమైనా ఉంటే మరొక వీడియో ముందుకైతే వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching S T V.